Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి అనుదినము ఇచ్చుచున్నటువంటి ఈ వాగ్దానము మీరందరూ వినుచు ఆత్మీయ జీవితంలో మీరందరూ బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో వినుచున్న మీరందరూ లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా దేవునికి మహిమకరంగాను మీకు దీవెనకరంగాను ఉంటుంది. ఈ యొక్క వీడియో అనేక మందికి రీచ్ అయ్యే విధముగాను మీ యొక్క బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. షేర్ చేయటం ద్వారా మీరు దేవుని యొక్క సువార్తను ప్రకటన చేసిన వారుగాను ఉంటారు. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నోటి మాటలు చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనలందరినీ బలపరుస్తున్నాడు. ఆమేన్. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే యోబు జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు, అందరూ వెళ్ళిపోయినప్పుడు, ఆరోగ్యము కుషించిపోయినప్పుడు వ్రాయబడినటువంటి మాట ఇది. యోబుకి తన ప్రజల ద్వారానే ఎంతో గాయపరిచే మాటలు అంటున్నారు. ఎవరెవరంటే తన తను ప్రాణంగా ప్రేమించినటువంటి భార్య ద్వారా, అలాగే తన స్నేహితుల ద్వారా ఆయన వారనుచున్న మాటలు ఎంతగానో తన మనసు తన హృదయము గాయపడుతుంది. తన భార్య ఏ విధముగా గాయపరుస్తుందంటే, నీవు దేవుణ్ణి దూషించి చనిపోవచ్చు కదా అని అంటుంది. కట్టుకున్నటువంటి భార్యే తన చావును కోరుతుంది. అలాగే అన్నీ ఉన్నప్పుడు స్నేహభావముతో కలిసిమెలిసి ఉన్నట్టు ఉన్నటువంటి స్నేహితులు అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఏ విధముగా ఆయన్ని గాయపరుస్తున్నాడంటే చాలా నీచంగానూ గాయపరుస్తున్నారు. అంటే వారు చాలా హేళన చేస్తున్నారు. కృంగదీసే మాటల చేత, అవమానపరిచే మాటల చేత, హేళన చేసే మాటల చేత, బలహీనమైన మాటల చేత, నిరుత్సాహపరిచే మాటల చేత యోబుని ఎంతగానో కృంగతీస్తున్నారు. నిజమే, ఒక వారనుచున్న మాటలు ఆయన ఎంతగానో కృంగిపోయి ఉండొచ్చు. కానీ కృంగిపోయాడు, కానీ ఇక్కడ దేవుణ్ణి దూషించలేదు. ఆయన జన్మదినాన్ని ఆయన దూషించుకున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు, అన్నీ పోగొట్టుకున్నప్పుడు నీతో ఎవ్వరు ఉండరు. కానీ నజరైనటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే నీతో ఉంటారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఎంతో మంది ఎన్నో హేళనమైన మాటల చేత మాట్లాడుచున్నారా? నీకు పిల్లలు లేరని, ఉద్యోగం లేదని, అలాగే నువ్వు పేదరికంలో ఉన్నావని, నీకు నీవు దరిద్రుడు అని, నిన్ను సూటి మో సూటిపోటి మాటల చేత నీ హృదయాన్ని గాయపరుస్తున్నారా? భయపడకు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము ఆ మాటలు మన హృదయాన్ని గాయపరిచే విధముగా ఆయన చేయకుండా, ఇప్పుడు నువ్వు గాయపరిచి ఉండొచ్చు, ఒకప్పుడు ఆ మాటలు అన్నవారి ఎదుటనే దేవుడు నిన్ను దీవిస్తాడు. యోబు ఇక్కడ అన్ని కోల్పోయారు, కానీ కానీ దేవుడు యోబుని రెండంతలుగా ఆశీర్వదించాడు. ఆయనకి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి పిల్లల్నిచ్చాడు, మంచి ఆస్తినిచ్చాడు. ఏ నోటి మాట చేత దేవుణ్ణి దూషించి చనిపోవచ్చు కదా అన్న భార్య కూడా మారి దేవుణ్ణి స్తుతిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా యోబులాగానే మనము ఉందాము, మనము సేవిద్దాము. మనకు యోబులాంటి కష్టాలు కలిగినా కానీ దేవుణ్ణి దేవుని సన్నిధిని విడవకుండా, దేవుని యొక్క పాదాలు విడవకుండా అనుదినము ప్రార్థన చేయదము. ఎవరు ఉన్నా లేకపోయినా దేవుడు నీతో ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ప్రోత్సహిస్తాడు, నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నీకు మంచి భవిష్యత్తునిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి మేము ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నానయా, మా విన్నపమును మీరు ఆలకించమని అడుగుచున్నాను. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి నా తండ్రి మేము ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన మీరు వినండి నా తండ్రి. మా ప్రియ బిడ్డలందరినీ మీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది ఈ ప్రార్థన వింటున్నారో నా తండ్రి వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు నా తండ్రి. మనుషులు నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా నిన్ను చాటు చేయనని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. ఆయా మీ ప్రియ బిడ్డలు నా తండ్రి ఎంతమంది ఆయా మనిషి ఆయా అనుచిన్న మాటల చేత వారి హృదయాన్ని గాయపరచబడ్డారో నా తండ్రి, నిరుత్సాహంతో డిప్రెషన్తో ఉన్నారో నా తండ్రి, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో డిప్రెషన్ నుంచి వారికి విడుదలవును గాక నా తండ్రి, నిరుత్సాహం నుంచి వారికి విడుదలవును గాక. ఆయా అయా నోటి మాటల చేత కలుగు నొప్పి వారికి తగలకుండా వారికి ఆ గాయమును మీరు కట్టమని అడుగుచున్నానయ్యా. వారి హృదయము సంతోషము సమాధానము ఉత్సాహంగా ఈ వాగ్దానము వారు రిసీవ్ చేసుకొని నా తండ్రి వారి జీవితంలో ఎనలేనటువంటి ఉత్సాహాన్ని వారు అనుభవించుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా మీ కొందనాలు చెల్లిస్తున్నానయా. అయా ఈ దినమున ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయమని అడుగుచున్నాను. ఉద్యోగం లేని వారికి ఉద్యోగము దయచేయమని అడుగుచున్నానయా. కోర్టు కేసులున్న వాళ్ళకి కోర్టు కేసు నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నానయా. వ్యాధి బాధ రోగము రుగ్మతతో ఉన్న వారికి యేసుక్రీస్తు నామములో విడుదల అవునుగాక నా తండ్రి. వారి బంధకాల నుంచి విడుదల దయచేయండి. మంచి శాంతి సమాధానమును దయచేయమని అడుగుచున్నానయా. అయా విడిపోయినటువంటి కుటుంబాలు కట్టబడుటకు కృప కృపను దయచేయమని అడుగుచున్నాను. కుటుంబాల్లో సమాధానమును దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యతను కలగజేయమని అడుగుచున్నానయా. సమాధానము లేనటువంటి కుటుంబాల మీద నీ సమాధానమును దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. అయా భేదము విభేదాలను కలగ చేయుచున్నటువంటి దుష్ట శక్తులను యేసు నామములో దూరము చేసిన తండ్రి నీ ప్రియ బిడ్డల కుటుంబాల మీద సమాధానమును కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. అయా ఈ దినమున తండ్రి దేవా ఎంతమంది మ్యారేజ్ డే బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబంలో నా తండ్రి నీ శుభములు దీవెనలు పలుకుచున్నానయా. స్తోత్రం నాయన. నీ ప్రియ బిడ్డలు ఏ యొక్క లోటులో ఉన్నారో నా తండ్రి, ఏ మనసు గాయము చేత నా తండ్రి, ఏ మనసు నా తండ్రి ఆయా మనశ్శాంతి లేకుండా ఉన్నారో నా తండ్రి ఆయా వారికి మనశ్శాంతిని దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవాని కొందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ఆత్మీయ పరంగా నా తండ్రి, ఆయా వ్యాపార పరంగా నా తండ్రి, వ్యవసాయ పరంగా, ఆయా సేవా పరంగా నా తండ్రి నీ ప్రియ బిడ్డలను తండ్రి మంచి ఆయా దీవెనకరంగా వారు ఉండుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా సహాయము దయచేయమని అడుగుచున్నాను. దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. దేవా ఎంతమంది నా తండ్రి వ్యాధుల చేత మూలుగుచు హాస్పిటల్లో ఉండుచున్నారో వారందరినీ నా తండ్రి మీ యొక్క స్వస్థత కలుగునుగాక వారికి అందరికీ మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది వెంటిలేషన్ లో ఉన్నారో వారికి అందరికీ నా తండ్రి నీ స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. నీ ప్రియ బిడ్డలు యొక్క ఉదయకాల సమయంలో ఎక్కడికెక్కడికి వెళ్ళుచున్నారో నీ కాపుదలను దయచేయండి. వారు వెళ్ళుచున్న ప్రతి మార్గమును నా తండ్రి మీరు సరళము చేయమని అడుగుచున్నాను. వారు చేయుచున్న ప్రతి పని నా తండ్రి మీరు దీవించండి మన దీవించమని అడుగుచున్నానయ్యా. అయా వారు వెళ్తున్న ప్రతి మార్గములో నీ సమాధానమును నీ తోడును వారికి దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ ప్రార్థన వినుచుండగానే వారికి సమాధానము దయచేయండి. అయా హృదయము గాయపడినటువంటి హృదయంలో నుంచి సంతోషము గీతాలతో అయా నిన్ను స్తుతించుటకు గణపరచుటకు ఆయా కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. జీవితంలో సెటిల్మెంట్ లేని వారికి జీ అయా మంచి జీవితాన్ని మంచి భవిష్యత్తును దయచేయండి. వివాహము కాని బిడ్డలకి మంచి సంబంధాలు ఆయా వచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయా మాతో మీరుండమని అడుగుచున్నాను. అయా మీ కృప, మీ దీవెన, మీ ప్రేమ, మీ వాత్సల్యము అయా మా మీద ఉంచమని అడుగుచున్నానయ్యా. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి మీ ద్వారా అయా నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా ఈ యొక్క టవర్ నుంచి అనేక మందికి ఈ యొక్క సువార్త రీచ్ అవుటకు కృపను దయచేయండి. అనేక మంది స్వస్థత పడుటకు కృపను దయచేయండి. అనేక మంది రక్షింపబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.